Hi friends, welcome to Veniram directions. పోయిన వారం మేము అరుణాచలం వెళ్ళాం, తిరువన్నామలై. అరుణాచలంలో పంచలింగాలలో ఒకటైన అగ్నిలింగం ఉంది. శివుడు ఇక్కడ అగ్నిలింగంగా వెలిశారు. దాని గురించి నేను తెలుసుకున్నది కొంచెం, చూసినది కొంచెం మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో. అరుణాచలం, అరుణ అంటే పాపమును తొలగించినది, చలం అంటే కొండ, అదే అరుణాచల కొండ. దీనికి ఇంకో అర్థం ఉందండి. అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని. అదే ఎర్రని కొండ అరుణాచల కొండ. గుడికి వెళ్ళేలోపు గుడి స్టోరీ చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. పూర్వం బ్రహ్మదేవుడు విష్ణు ఆధిపత్యం కోసం గొడవ పడుతూ ఉన్నారంట. అలా వాళ్ళు గొడవ పడుతున్నప్పుడు శివుడు అగ్నిలింగంలాగా వీళ్ళ మధ్యలో వెలిసారంట. అగ్నిలింగంలా వెలిసి నా మూలం కనిపెట్టిన వాళ్ళకి ఆధిపత్యం అని చెప్పారంట. అలా చెప్పగానే బ్రహ్మదేవుడు హంసవాహనంలో ఆకాశంలోకి, విష్ణుమూర్తి కూర్మ అవతారంలో భూమిని తో తవ్వుకుంటూ కిందకి వెళ్ళారంట. బ్రహ్మదేవుడికి దారిలో ఒక కామధేనువు, ఒక మొగలి పువ్వు కనిపించినాయంట. అయితే మొగలి పువ్వుని బ్రహ్మదేవుడు ఇలా అడిగారంట, మీరు ఎక్కడి నుంచి వస్తున్నావు అని. నేను కొన్ని వేల సంవత్సరాలుగా శివుడి తలపై నుంచి ప్రయాణం చేసి వస్తున్నాను అని చెప్పారంట. అయితే బ్రహ్మదేవుడు కామధేనువుని మొగలి పువ్వుని శివుడి దగ్గరికి తీసుకెళ్ళి అబద్ధం సాక్ష్యం చెప్పండి, నేను మీ తల మీద నుంచే తీసుకొని వచ్చానని అని చెప్పగా రెండు ఒప్పుకున్నాయంట. మొగలి పువ్వు అబద్ధం చెప్పింది, కామధేనువు మాత్రం తలతో అవును అని తోకతో కాదు అని నిజం చెప్పిందంట. అందువల్ల కామధేనువుకి ముఖానికన్నా వృష్టానికే పూజలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. మొగలి పువ్వు అబద్ధం చెప్పడం వల్ల పూజకి పనికిరాదు. బ్రహ్మదేవుడికి ఎక్కడ గుడులే ఉండవు, పూజలు జరగవు ఎక్కువగా. ఇక్కడ ఇంకో కథ కూడా చెప్తారండి. అదేంటంటే పార్వతీదేవి శివుడి కళ్ళు ఒక క్షణం పాటు మూసిందంట. అలా మూయడం వల్ల లోకమంతా కొన్ని వేల సంవత్సరాలు చీకట్లో ఉండిపోయింది. ముల్లోక దేవతలు వేడుకోగా శివుడు ఇక్కడే అరుణాచలగిరిలో అగ్నిలింగంలా వెలిసారంట. ఆ వేడికి తట్టుకోలేక పార్వతీదేవి వేడుకోగా అర్ధనారీశ్వరులుగా మారి ఎర్రని కొండలా వెలిసిందే అరుణగిరి, అదే అరుణాచలం. అరుణాచలేశ్వరి గుడి విశ్వకర్మ నిర్మించారు శివాజ్ఞ మేరకు. ఇక్కడ నుంచి గుడికి అండి ఈ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, మీరు పౌర్ణమి రోజున వెళ్తే ఇక్కడతో బస్సులు కార్లు అన్నీ ఆపేస్తారు, నడుచుకొనే వెళ్ళాలి. ఈ గుడి పదకొండు వందల సంవత్సరాల పురాతనమైనది. దీనిని చోళ రాజులు, సంగమ రాజవంశులు, శాలువ రాజవంశులు మరియు తులువ రాజవంశానికి చెందిన వాళ్ళు స్టార్ట్ చేసి అక్కడ నుంచి విజయనగర రాజులకు విజయనగర రాజులకు అందించడం జరిగింది. ఇరవై ఎకరాలలో దాన్ని వీళ్ళే వృద్ధి చేశారు. ఇక్కడ శివుడిని అరుణాచలేశ్వరుడు, తిరువన్నామలైశ్వరుడు అని పిలుస్తారు. పార్వతీదేవిని ఉన్నామలయమ్మ, అభిత కుచలాంబ అని పిలుస్తారు.
కార్ పార్క్ చేసి వెళ్ళే దారిలో టాయిలెట్స్ ఉన్నాయండి, కావాలంటే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం రాజగోపురం వైపు వెళ్ళాలి. రాజగోపురం కనిపించేదే రాజగోపురం అండి. రాజగోపురానికి వెళ్ళే దారిలో ఇక్కడ కూడా తలనీలాలు ఇస్తారు. అది ఇక్కడ పక్కనే రాజగోపురానికి పక్కనే ఉంది. తలనీ తలనీలాలు ఇచ్చిన తర్వాత దాని పక్కనే క్లాక్ రూమ్ కూడా ఉందండి. దూరం నుంచి వచ్చే వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. స్వామి వారికి కావాల్సిన పూజకు సామాను అన్నీ బయటనే దొరుకుతున్నాయి. రాజగోపురం శ్రీకృష్ణదేవరాయలు ప్రారంభించి శైవప్ప నాయకర్ పూర్తి చేశారు. ఇదే రాజగోపురం, చాలా పెద్దది ఇది. భారతదేశంలో ఉన్న అతిపెద్ద గోపురాలలో ఇది ఒక గోపురం అని చెప్తారు. ఈ గోపురం పదకొండు అంతస్తులు, అరవై ఆరు మీటర్లు, రెండు వందల పదిహేడు అడుగులు ఉన్నది. రాజగోపురానికి ఎదురుగా చాలామంది దీప దీపారాధనది చేస్తూ ఉంటారు. దీపాలు పెట్టుకొని ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ మొదలు పెడుతూ ఉంటారు. గిరి ప్రదక్షిణ వీడియో నెక్స్ట్ నెక్స్ట్ అప్లోడ్ చేస్తానండి, అది కూడా మిస్ కాకుండా చూడండి. రాజగోపురంలో నుంచి లోపలికి వెళ్దాం. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకి తెరిస్తే సా నైట్ ఎయిట్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కోవెల తెరిసే ఉంటుందండి. ఇప్పుడు టైమింగ్స్ చూసుకోండి, స్కిప్ చేయకుండా చూస్తే అన్నీ తెలుస్తాయండి. ప్రాకారం చూసారా ఎంత పెద్దగా ఉందో. రాజగోపురంలోంచి లోపలికి వెళ్ళగానే మనకి కనిపించేది సెల్వ వినాయకర్. సెల్వం అంటే ధనం, నల్ల మంచిది అని అర్థం. వినాయక స్వామి ఈయన దర్శనం అవుతుందండి. ప్రతి పూజకి ముందు వినాయకుడే చెప్తాం కదా మనం. సో స్టార్టింగ్ వినాయకర్. వినాయకుడి దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్ అన్నదానం సత్రం ఉంటుందండి. ప్రసాదం తినాలనుకున్న వాళ్ళు అక్కడ తినచ్చు. మనకి ఎదురుగా కనిపించేదే కుమారస్వామి ఆలయం. స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అని రాసి ఉంటుంది తమిళ్లో. స్తంభోద్భవ అంటే స్తంభంలో నుంచి ఉద్భవించారు అని అర్థం. సంబందర్ అనే కవికి అరుణగిరినాథర్కి పోటీ జరుగుతుంది. నేను పిలిస్తే ఆ కాళికాదేవి ప్రత్యక్షం అవుతుంది, నువ్వు పిలిస్తే మీ కుమారస్వామి వస్తారా అని. సంబందర్ ఎంత పిలిచినా కాళికాదేవి రాలేదు. కానీ అరుణగిరినాథర్ ఒక్క కీర్తన పాడగానే ఆయన భక్తికి మెచ్చి స్తంభంలో నుంచి కుమారస్వామి వస్తారు. ప్రత్యక్షమైన చోటే ఈ కుమారస్వామి ఆలయం, స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం. అక్కడ నుంచి బయటికి రాగానే మనకి కనిపించేది సర్వసిద్ధి గణపతి ఆలయం. గణపతి ఆలయం పక్కన ఒక తీర్థం ఉంది, అదే శివగంగ తీర్థం. ఇది రాజగోపురం లోపల నుంచి అండి. ఇదే శివగంగ తీర్థం. ఎవరిని అలో చేయట్లేదు, క్లోజ్లో ఉంది ప్రస్తుతానికి. ఇక్కడ నుంచి స్వామి దర్శనానికి ఇంకా రెండు గోపురాలు దాటాలండి. మనం వెళ్ళేది ఇప్పుడు వల్లాల గోపురం అని పిలుస్తారు. మనం వెళ్ళే దారిలో కుడి పక్కన కనిపించేది గోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి. ముందుగా స్వామివారి దర్శనం చేసుకొని తర్వాత మిగతావి చూద్దాం. లోపల కెమెరా not allowed, అందుకని స్వామివారిని ఫోటో వీడియో తీయలేదండి. ఇది మొత్తం గుడి ఎలా ఉంటుంది అని నమూనా పెట్టారు అక్కడ. అది లోపల శివుని దర్శనం అయిన తర్వాత, అరుణాచలేశ్వర దర్శనం అయిన తర్వాత పక్కన అభితకుచలాంబ అమ్మవారు ఉంటారు. ఆవిడ దర్శనం కూడా చేసుకోండి. శివుని దర్శనం చేసుకొని బయటకు వస్తున్నప్పుడు సింధూర గణపతి ఉంటారు. సింధూరం రంగులో మొత్తం ఎర్రగా కనిపిస్తూ ఉంటారు. ఆయన దర్శనం చేసుకోండి. మనకి ఎంత పెద్ద కష్టం వచ్చినా ఆయనకి చెప్పుకుంటే తీరిపోతుందని చెప్తారు. అందుకని ఆయన దర్శనం చేసుకొని రండి. లోపల చిత్రగుప్తర్ ఆలయం అని ఒకటి ఉంటుంది. ఆయనకి మనం చేసిన తప్పు ఒప్పులు అన్నీ చెప్తే మనకి ఎంతో కొంత మంచి జరుగుతుందని చెప్తారు. అది చూడటం మర్చిపోకండి. దర్శనం చేసుకొని మనం బయటికి రాగానే ఎదురుగా ప్రసాదం కౌంటర్ కనిపిస్తుంది. ప్రసాదం ఏదైనా ఎంక్వైరీ చేయాలంటే ఎంక్వైరీ కౌంటర్స్ ఉంటాయి. చిన్న గోపురం కనిపిస్తుంది కదండి, అక్కడ చిన్న నందీశ్వరుడి విగ్రహం ఉంటుంది. అది విగ్రహం చూద్దాం. ఈ పక్కన ఇంకొక వినాయకుడి ఆలయం ఉందండి. ఇదే మనం వచ్చిన వెనకాల గోపురం. చిన్న నంది, సిరియ నంది అని తమిళ్లో రాస్తుంది, అదే చిన్న నంది. నందీశ్వర దర్శనం తర్వాత కాలభైరవ ఆలయం బయట ఉంది. కాలభైరవుడు చాలా అంటే చాలా పవర్ఫుల్ అని చెప్తారండి, విశేషం. పక్కనే ఈయన కోవిలికి పక్కనే ఆనుకొని ఇంకొక కోనేరు ఉంది. ఇదే బ్రహ్మతీర్థం. దీంట్లో కూడా ఎవరిని దిగనివ్వట్లేదు. ఇది కూడా క్లోజ్లో ఉందండి. కాలభైరవ దర్శనం చేసుకోవడం మర్చిపోకండి. చాలా అంటే చాలా విశేషం అని చెప్తారు ఈయన. కాలభైరవుని గుడి పక్కన ఇంకొక వినాయకుడి గుడి ఉందండి. ఆయన పేరు ఏనెత్తెరైకొండ వినాయకర్ అనే పేరు. అంటే అర్థం ఏనుగులు కలిగిన వాడు అని అర్థం.
చిన్న నందికి ఎదురుగా కనిపించేది కిలిగోపురం. అరుణగిరినాథర్ అనే భక్తుడు చిలక రూపంలో మారి శివుడికి కీర్తనలు పాడుతూ ఇక్కడే ఉంటారంట. చిలుకలు కనిపిస్తే చాలా పుణ్యం పుణ్యం అని చెప్తారు. ఎవరికైనా కనిపిస్తే కమెంట్ చేసి చెప్పండి. అక్కడ నుంచి మనం బయటకు వస్తే కనిపించేదే పెరియ నంది. పెరియ అంటే పెరి పెద్దది అని అర్థం. పెద్ద నందీశ్వరుడు కనిపిస్తారండి. పండుగ టైంలో, సంక్రాంతి టైంలో ఈ నందీశ్వరుడికి చాలా విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. అలా జరుగుతున్నప్పుడు శివుని ఉత్సవ విగ్రహాలు ఈ నందీశ్వరుడి దగ్గరికి తీసుకొని వచ్చి స్వయంగా శివుడే వచ్చి చూస్తున్నట్టు, ఆయనకి జరిగే ఉత్సవాన్ని చూస్తున్నట్టు తీసుకొని వచ్చి నంది దగ్గర విగ్రహాలు పెడతారంట. అంత విశేషమైన పూజలు ఈ పెద్ద నందికి జరుగుతూ ఉంటాయి. ఈయనకి పువ్వులు, పళ్ళు, అలా రకరకాల కూరగాయలతో బాగా అలంకరణ చేస్తారు విశేషమైన పూజల టైంలో. పెద్ద నందిని దాటుకొని మనం కొంచెం ముందుకు వస్తే మన లెఫ్ట్ సైడ్లో శ్రీ పాతాళలింగం కనిపిస్తుంది. రమణ మహర్షి అనే ఆయనకి ఇక్కడే జ్ఞానం కలిగిందని చెప్తారు. రమణ మహర్షిని చూసుకోండి, ఇక్కడ చాలా ఫొటోస్, ఆయన గ్యాలరీస్ అన్నీ పెట్టారు. పాతాళలింగాన్ని చూడడానికి మనం కొంచెం కిందకి మెట్లు దిగి లోపలికి వెళ్ళాలి. పాతాళలింగ దర్శనం చేసుకుందాం రండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రమణ మహర్షి ఆశ్రమాలు గుడి చుట్టూ ఉన్నాయండి. telugu వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు అక్కడికి. ప్రసాదం పెడతారు, రూమ్లు ఉన్నాయి అక్కడ. బుక్ చేయాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. అక్కడ రూమ్స్ దొరకడం చాలా కష్టం అని చెప్తారు. చాలా విశేషం అక్కడ. పాతాళలింగ గోపురం ఇది. పాతాళలింగ దర్శనం చేసుకొని బయటికి వస్తే పక్కన వేయి స్తంభాల మండపం కనిపిస్తుంది. వేయి స్తంభాల మండపాన్ని శ్రీకృష్ణదేవరాయలు కట్టించారు. రాజగోపురం ఎదురుగా కనిపించేదే రాజగోపురం. లోపల నుంచి వ్యూ ఆకాశాన్ని అంటుకుంటున్నట్టుగా ఉంది. రెండు వందల పదిహేడు అడుగులంటే. వేయి స్తంభాల మండపం చాలా అందంగా చెక్కారండి స్తంభాలు. లోపల చూద్దాం రండి. వేయి స్తంభాల పైన నటరాజ విగ్రహం ప్రతిష్ఠించారు. లోపల పూర్వం నాట్యాలు అవి జరిగేవనుకుంటా. ఇక్కడ నుంచి చూస్తే గుడి ప్రాంగణం మొత్తం కనిపిస్తుందండి. వేయి స్తంభాల మెట్లెక్కి చూస్తున్నాం ఇప్పుడు. వ్యూ చూడండి ఎంత బాగుందో.
లోపలికి రాగానే నాట్య భంగిమలలో ఆర్ట్ గ్యాలరీ పెట్టారండి. చాలా ఫోటోలు పెట్టారు. ఇక్కడ కనిపించే గుర్రాలు ఉత్సవానికి ఉపయోగిస్తారనుకుంటండి. మేము వెళ్ళే టైంలో రంగులు అవి వేసి అలంకరణ చేస్తున్నారు ఈ గుర్రం బొమ్మలకి. ఈ అరుణాచలేశ్వరుడి గురించి మనం తెలుసుకున్నది కొంత అయితే తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది అని చెప్తారండి. ఈ అరుణాచలం అగ్నిలింగం కాబట్టి చాలా అంటే చాలా వేడిగా ఉంటుంది. వెళ్ళినప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని వెళ్ళండి. మనం గిరి ప్రదక్షిణ చేసేది కూడా అరుణాచలగిరి. ఈ గుడి చుట్టూ ప్రదక్షిణ చేయరు. మీకు ముందుగా చెప్పాను కదా కదా గిరి గిరి అంటే కొండ, శివపార్వతులు కొండగా వెలిసారని. ఆ కొండ చుట్టూ చేసేది గిరి ప్రదక్షిణ. గిరి చుట్టూ తిరిగే ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ వీడియోలో మీకు పూర్తి వివరాలు చెప్తాను. గుడి మొత్తం ఇరవై ఎకరాలలో అంటే ఎంత పెద్దదో చూడండి. మనకి చాలా టైము, చాలా ఓపిక కావాలి మొత్తం గుడి అంతా తిరిగి చూడడానికి. చా స్వామివారిని తీయడానికి మాత్రం అలౌ చేయలేదండి. అందుకనే ఫొటోస్ అన్నీ పెట్టడం కుదరలేదు. వీడియో ఎలా ఉందని కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching.